నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని. నన్ను బ్రోవు మమ్మ జనని నాదరూపిణి శివాని, నన్ను బ్రోవు మమ్మ జనని నాదరూపిణి శివాని, నిన్నే నమ్మియుంటినమ్మ నీవే గాని ప్రాపులేని నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని. నిన్ను వీడజాలనమ్మ నీవే నాకు దిక్కు సుమ్మ, నిన్ను వీడజాలనమ్మ నీవే నాకు దిక్కు సుమ్మ, సన్ను తాగి నీ పదములు సాల వేడుకొంటినమ్మ నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని. కన్న తల్లి నీవే ఎంటి కరుణ జూడు మమ్మయంటి, కన్న తల్లి నీవే ఎంటి కరుణ జూడు మమ్మయంటి, పన్నగ భూషణుని రాణి పార్వతి శరణంటి నమ్మ నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని. మౌని ఖండపురవాసిని మౌని మానసోల్లాసిని, మౌని ఖండపురవాసిని మౌని మానసోల్లాసిని, జ్ఞానమోక్షదాయిని శ్రితదీనలోక పరిపాలిని నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని. నన్ను బ్రోవు మమ్మ జనని నాదరూపిణి శివాని, నన్ను బ్రోవు మమ్మ జనని నాదరూపిణి శివాని, నిన్నే నమ్మియుంటినమ్మ నీవే గాని ప్రాపులేని నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని అమ్మా భవాని, నన్ను బ్రోవు మమ్మ పావని.